వరంగల్ జిల్లా నర్సంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు పై అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మరియు జిల్లా collector Satya Sharadadevi, additional collector R D O, market committee Palai Seenu chairman Ravula Harish Reddy, market committee chairman మరియు అధికారులు, రైతులు పాల్గొన్నారు.
రేట్లు ఖరీదైపోయి సమస్యలు ఎక్కువ వస్తున్న నేపథ్యంలో మరి గత ప్రభుత్వం కూడా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో భూ సమగ్ర సర్వే నిర్వహణ ఏర్పాటు చేసి ఏదైతే రెండు వేల ఏదైతే డెబ్బై ఒకటి డెబ్బై రెండులో ఇచ్చిన ఆ యొక్క చట్టంలో ఉండబడే పాస్ పుస్తకాలు, హక్కుపత్రాలు కానీ మళ్ళీ రెండు వేల నాలుగు ఐదులో కూడా అదే చట్ట పరిధిలో మనం పట్టేదారు పాస్ పుస్తకాలు కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఇంకా నేను సమగ్రంగా సర్వే జరిపి గ్రామాలకి వెళ్ళి ఈరోజు మేమైతే ఈ యొక్క చట్టాన్ని తయారు చేసి ఈరోజు మనం గ్రామాలకు వస్తూ ఉన్నాం, మండలాలకు వస్తూ ఉన్నాం. కానీ ఆ రోజు చట్టాన్ని తయారు చేసి ప్రజలకు తెలియజెప్పి గ్రామాలకి ఏదైతే వచ్చి ఆ యొక్క సమగ్రమైన సర్వే జరిపించి చేసినట్టయితే ఆ యొక్క సమస్యల్ని మరి పరిష్కరించడానికి అవకాశం ఉండేది. కానీ ఏదైతే ముప్పై తొంభై రోజులు సమగ్ర సర్వే పేరుతో మరి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు గ్రామాలకు వచ్చి ఈ యొక్క సమగ్ర సర్వే జరపడం, ఆ రోజు జరిపి సమస్యలు ఇంకా మరింత జటిలం చేసినారు, ఎక్కువ చేసినారు, ఇబ్బంది వచ్చిందని చెప్పి మరి ఏదైతే ఎన్నికల ముందు మన గ్రామాలకు వచ్చినప్పుడు మన దృష్టికి వస్తే ఈ ధరణి పేరుతో ఇబ్బంది జరుగుతూ ఉంది. ఏదైతే మేము కొన్న ఏదైతే భూములకి మరి ఏదైతే సాదా బైనామాతోటి రెండు వేల ఐదు ఆరులో ఆ రోజు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పాలనలో స్టాంప్ డ్యూటీ ఏర్పాటు చేస్తే ఆ రోజు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చినాం. ఆ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలతో మీరు ప్రభుత్వ బ్యాంకుల్లో కానీ వాణిజ్య బ్యాంకులు, గ్రామీణ బ్యాంకుల్లో అన్ని తీరులా ఆ యొక్క భూమిని ఏదైతే వాటికి చేసి ఆర్థిక సహకారం అందించే అవకాశాలు ఉన్నాయి. మన ప్రభుత్వం వచ్చే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆ రోజు ఆ యొక్క ఉన్న వివరాలతో ఆ హక్కుతో అవకాశం కల్పించాం. మరి ఏదైతే ధరణి వచ్చిన తర్వాత మళ్ళీ యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల పూర్వం వెళ్ళిపోయింది ఆ యొక్క భూముల స్వరూపం అంతా కూడా. మరి ఏదైతే మనము కొనుగోలు చేసి పట్టాలు చేసుకునే అన్ని కూడా పట్టదారు పట్టదారు పాత పేరుతో వెళ్ళిపోయిన సందర్భంలో హక్కు కోల్పోయి ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో మళ్ళీ పూర్తి స్థాయిలో.